ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఆశయాల రెక్కలు చిత్ర కవిత. రచన బి స్వాతి కరుణాకర్. రెక్కలొచ్చిన పక్షిలా విహరించు గగనాన, జీవిత పోరాటాల అలసిన సమయాన, స్వార్థపు మనుషుల ఒత్తిడిల భారాన, ఎన్నో బంధాల బందీఖానా నుండి దూరాన, ఆడది అంటే అబల అనే మాట మార్చేలా, నీ విలువ తెలియని మూర్ఖులకు సుదూరాన, ఇన్నాళ్ళు దాచుకున్న నీ ధైర్య సాహసాలను చూపేలా, జీవిత లక్ష్యాల ఆశయాల సాధనలో బానిసత్వపు బంధాలను ఎదిరించి తిరిగేలా, కామాంధుల కన్నులకు కనువిప్పు కలిగేలా, పౌరుషం తగ్గని రాణి రుద్రమల, అవినీతి పంజరపు గోడలను బద్దలు కొట్టేలా, ఆశయాల రెక్కలను కట్టుకొని పయనించి గమ్యం వైపు చేరేలా, నీలో దాగిన వీరత్వాన్ని అందరికీ తెలిసేలా, ఆడది తలుచుకుంటే ఏదైనా చేయగలదు అని నిరూపించేలా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.